July పదవ తారీఖు గురువారం రోజున ఆషాడ pournami రానుంది. ఈ ఆషాడ pournami రోజున ఈ యొక్క చెట్టు కొమ్మను తెచ్చి akkada pedite chalu, మీ ఇల్లంతా కూడా ఆకులాగా, అంటే చెట్టుకి డబ్బులు ఎలా కాస్తాయో ఆ విధంగా డబ్బుకి లోటు అనేది అస్సలు అంటే అస్సలు ఉండదు. ఆషాఢ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా స్త్రీలకి ఒక ప్రత్యేక పండగ. ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది ప్రతి ఒక్కరి ఇంట్లో. ఆషాఢ మాసంలో మనం దేవీ నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులను చేస్తూ ఉంటాము. అంటే వారాహి దేవిని పూజించటం, అలానే నోములు నోచుకోవటం, ఎవరికి తోచిన పూజలు వారి చేయటం, లక్ష్మీదేవిని పూజించటం. ముఖ్యంగా స్త్రీలు ఆషాఢ మాసంలో చేతులకి కాళ్ళకి గోరెంటాకుని పెట్టుకొని ప్రతి నిత్యము కూడా ఒక అందంగా లక్ష్మీదేవి అంటే ఎలాగైతే చేతులకి నిండుగా గోరింటాకు కాళ్ళకి చేతులకి పెట్టుకుంటుందో ఆ విధంగా గోరింటాకు పెట్టుకొని పూజలు చేయటం, అలంకారణీయంగా స్త్రీలు కనిపించటం, అందంగా కనిపించటం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క ఆషాఢ మాసానికి ప్రత్యేకత గోరింటాకు. ఇక ఈ యొక్క pournami చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆషాఢ మాసంలో pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. అందువల్ల ఈ యొక్క ఆషాఢ మాసంలో గోరింటాకు కొమ్మను తెచ్చి ఈ చిన్న పరిహారం చేస్తే గనక తప్పకుండా లక్ష్మీదేవి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలను మీకు కలిగింపజేస్తుంది. అయితే గోరింటాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అసలు ఈ గోరింటాకుకి ఆషాఢ మాసానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనకు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్న వయస్సులో తన తోటి స్నేహితులతో కైలాసంలో ఆడుకుంటూ ఉండగా తాను రజస్వరాలు అవుతుంది. ఆ సమయంలో తాను అంటే రక్తపు చుక్క అనేది నేలను తాకినప్పుడు akkada ఒక గోరింటాకు చెట్టు అనేది అంటే మొలుస్తుంది. ఆ గోరింటాకు చెట్టుని చూడటానికి ముల్లోకాల్లో ఉన్నటువంటి దేవాన దేవతలతో కలిసి గౌరీమాత భూలోకానికి వస్తుంది. తరువాత ఆ యొక్క గౌరీమాత గోరింటాకుని తెంపి చేతులకి అంటే గోరింటాకు తెంపగా చేతులు రెడ్డుగా మారిపోతాయి. అప్పుడు గౌరీమాత అంటే గౌరీమాత యొక్క నాన్నగారు ఇలా అంటారు, అంటే నీకేమైనా నొప్పిగా ఉందా అమ్మా అని. అప్పుడు గౌరీమాత ఇలా అంటుంది, నాకు అసలు ఎలాంటి నొప్పి లేదు, పైగా నా చేతులు చాలా అందంగా అలంకారణీయంగా ఉన్నాయని గౌరీమాత తన తండ్రితో చెప్పగా అప్పుడు తన తండ్రి ఇలా వరమిస్తాడు గోరింటాకు చెట్టుకి.
ఆషాఢ మాసంలో గోరింటాకుని ఆడపిల్లలు పెట్టుకుంటే ఆడపిల్లలకి, పెళ్లి కాని స్త్రీలకి అయితే మంచి భర్త వరుడు వస్తారు అని, అలానే పెళ్ళైన స్త్రీలకి గర్భదోషాలు లేకుండా పిల్లలతో కలకాలం సంతోషంగా సౌభాగ్యంగా ఉంటారని ఆ చెట్టుకి వరమిస్తారు. అందువల్ల ఈ యొక్క గోరింటాకుకి ఆషాఢానికి సంబంధం. ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరైనా సరే, పిల్లలు, స్త్రీలు, పెద్దలు ఎవరు పెట్టుకున్నా సరే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే గోరింటాకుకి వేడిని, శరీరంలో ఉండే అధిక ఉష్ణాన్ని తగ్గించే శక్తి ఉంటుంది. అంతేకాకుండా గోరింటాకు గర్భదోషాలను తొలగిస్తుంది అని పూర్వకాలం బాలింతలకి గోరింటాకు ముద్దలు తినిపించటం, అధిక వేడితో బాధపడే వారికి గోరింటాకు ముద్దలను తినిపించటం ఒక ఔషధ ఔషధంలాగా పనిచేసేది. గర్భానికి సంబంధించిన దోషాలను తొలగించేది. అలా సాక్షాత్తు గౌరీదేవి యొక్క ప్రతిరూపం, గౌరీదేవి యొక్క ప్రతిరూపంగా భావించబడే గోరింటాకు చెట్టు యొక్క కొమ్మను pournami రోజున తెచ్చి ఈ విధంగా ఇలా చేస్తే గనక డబ్బుకి లోటు ఉండదు. అలానే స్త్రీలు సంపూర్ణ సౌభాగ్యంతో పిల్ల పాపలతో సంతోషంగా అష్ట ఐశ్వర్యాలతో ఉంటారు. అయితే మనకు ఆషాఢ pournami అంటే పవిత్రమైనటువంటిది. ఈ ఆషాఢ pournami రోజున లక్ష్మీదేవిని ఎలాగో మనం పూజిస్తూ ఉంటాము. సంధ్యా సమయంలో అమ్మవారిని పూజించాలి. ఆషాఢ pournami రోజున పితృదేవతలను కూడా పూజించాలి. అయితే గోరింటాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల వారి ఇల్లు సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం. అంటే అందరికీ తెలిసిందే కూడా. శాస్త్రపరంగా కూడా గోరింటాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే వారు ఎప్పటికైనా ధనవంతులు autharu అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ గోరింటాకు కొమ్మను ఇంటికి తెచ్చుకొని ఒక గ్లాసులో బియ్యాన్ని పోసి అందులో గోరింటాకు కొమ్మను పెట్టి ఆ గో ఆ గోరింటాకు కొమ్మను పెట్టాక అందులో కొంచెం పసుపు కుంకుమను వేసి దానిని ఇంటి ఈశాన్యం దిక్కున ఒక మంచి శుభ్రం చేసి akkada ముగ్గు అంటే పద్మం ముగ్గును వేసి akkada ఈ గోరింటాకు కొమ్మను అంటే కొమ్మ పెట్టిన గ్లాసుని అంటే గ్లాసులో బియ్యం తీసుకుంటాం కదా, దానిని ఆ ముగ్గు పైన పెట్టి akkada ఒక దీపాన్ని వెలిగించండి. మరి ఇంటి ఈశాన్యం దిక్కున ఎందుకు పెట్టాలి అంటే అది లక్ష్మీ కుబేర స్థానం. ధనాన్ని ఇంట్లో అంటే ఎప్పుడూ కూడా ఉంచుతుంది. ధనం ఇంట్లో లోటు లేకుండా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా ఈశాన్యం దిక్కున దీపం వెలిగించటం కానీ, కలబంద మొక్కను పెట్టటం కానీ ఇలా మనం చేస్తూ ఉంటే గనక మనకు గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, కుబేరస్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా మనకు ఈశాన్యం దిక్కు ఉంటుంది. వాస్తుశాస్త్రంలో ఈశాన్యం దిక్కుకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది కనుక ఈ గోరింటాకుని pournami అంటే గోరింటాకు కొమ్మని pournami రోజున తెచ్చి ఇలా పెట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలతో ఉంటారు. డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండదు. కాబట్టి ఈ pournami రోజున తప్పకుండా ఇలా గోరింటాకు కొమ్మని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి.
తర్వాత మరుసటి రోజు ఆ గోరింటాకుకి ఉన్ అంటే కొమ్మకి ఉండే గోరింటాకుని తీసి ఆ గోరింటాకుని లక్ష్మీదేవికి సమర్పించండి. అంటే ఆ గోరింటాకుతో అమ్మవారిని అభిషేకించండి. అలా చేస్తే ఇక మీకు తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుంది. మీ సంపద రెట్టింపు అవుతుంది. తెలుసుకున్నారు కదా, ఆషాఢ pournami రోజున మనం ఏ కొమ్మను తెచ్చి ఎక్కడ పెట్టడం వల్ల ఇంట్లో డబ్బులు అనేవి ఎక్కువగా ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.